శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈ పరమ పవిత్రమైన ధనుర్మాసంలో మనం ఆ ఆండాల్ తల్లి మనకు అందించిన తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని పారాయణం చేస్తూ ఉన్నాం కదా. ఈరోజు మూడవ రోజు, మూడవ పాసురాన్ని పారాయణం చేద్దాం. మొదటి పాసురంలో ఈ వ్రతం గురించి చెప్పడం జరిగింది. రెండవ పాసురంలో ఈ వ్రతం యొక్క నియమ నిబంధనల గురించి చెప్పడం జరిగింది. ఇక మూడవ పాసురంలో ఈ వ్రతం చేయడం వల్ల కలిగే శుభాలు, ఈ లోకానికి కలిగే సౌఖ్యాలను గురించి ఆ ఆండాల్ తల్లి మనకి పాసురంలో తెలియజేస్తున్నారు. ఈ మూడవ పాసురాన్ని చాలా ప్రత్యేక పాసురంగా చెప్తూ ఉంటారట. అందుకే దీన్ని రెండుసార్లు రిపీట్ చేసి చదువుతూ ఉంటారు. ఇందులో విష్ణుమూర్తి అవతారాలలో చాలా ముఖ్యమైన అవతారం వామన అవతారం. దీని గురించి కూడా ఆండాలమ్మవారు చెప్పారు. కాబట్టి సిరి సంపదలకు, సమృద్ధికి, వీటన్నిటికీ కూడా ఈ పాసురాన్ని చెప్తూ ఉంటారు. అలాగే పండుగల సమయంలో పిల్లలకు హారతి ఇచ్చేటప్పుడు అటువంటి సమయాల్లో కూడా ఈ పాసురాన్ని పాడుతూ ఉంటారు. అయితే ఈ పాసురంలో ఈ వ్రతం చేయడం వల్ల చేసేవారికి, వారి సంబంధికులకే కాకుండా ఈ లోకానికి కూడా మంచి జరుగుతుంది అంటూ ఆండాల్ అమ్మవారు మనకి తెలియచేస్తున్నారు. కాబట్టి ఈ తిరుప్పావై వ్రతం చేయడానికి, ఈ ధనుర్మాస వ్రతం చేయడానికి కావాల్సిన ముఖ్య లక్షణం అసూయ లేకపోవడం. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు, ఎవరైతే అసూయ లేకుండా ఉంటారో అటువంటి వారికే భగవద్గీతలో ఉపదేశం చెప్పబడుతుంది, వాళ్ళే దాన్ని అర్థం చేసుకోగలుగుతారని. ఇప్పుడు మనం మూడవ పాసురాన్ని పారాయణం చేద్దాం.
ఓఙ్గి యులగళన్ద ఉత్తమన్ పేర్ పాడి నాఙ్గిళ్ నంబావైక్కు చ్చాత్తినీరాడినాల్ తీఙ్గిన్ఱి నాడెల్లామ్ తింగళ్ ముమ్మారిపెయ్ దు ఓఙ్గు పెరుమ్ சென்னலூடு கயலுகளா పూంగువళై పోదిల్ పొరివండు కణ్ పడుప్ప తేఙ్గాదే పుక్కిరుందు శీర్ త్తములై పత్తి వాఙ్గ క్కుడమ్ నిఱైక్కుమ్ వళ్ళల్ పెరుమ్ పశుక్కళ్ నీఙ్గాద శెల్వమ్ నిఱైన్దు ఎల్లోరెంబావాయ్.
ఇప్పుడు ఈ మూడవ పాసురానికి అర్థాన్ని తెలుసుకుందాం. ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమే అయినా దీనిని అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి 3 అడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంతా ఎత్తు ఎదిగి మూడు లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్య చరణాలను, అతని దివ్యనామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళి స్నానం ఆచరిస్తే దుర్భిక్షమసలు కలగనే కలగదు. నెలకు 3 వర్గాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె ఆకాశమంత ఎత్తుకెదిగి ఫలిస్తాయి. పంట చేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు ఆనందం త్రుళ్ళిపడుతూ సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరిన భ్రమరాలు అందలి మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి. సమృద్ధికి సంకేతాలే. ఇక పాలు పిదుక గోవులు పొదుగులను తాకగానే కలశాలు నిండునట్లు క్షీరధారలు అవిరళంగా నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతోంది. కావున వ్రతాన్ని చేద్దాం రమ్మని సఖులందరినీ పిలుస్తోంది గోదాదేవి. నాలుగవ పాసురం అర్థం తెలుసుకొని దాన్ని పారాయణం చేయడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.